Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, Pawan Kalyanని ఎప్పుడూ కూడా ఎవరో ఒకరు ఏదో ఒక సందర్భంలో ఆయనకి ఏ సంబంధం లేకపోయినా కానీ, ఎక్కడ ఏం జరిగినా కానీ ఆయన మీద ఏదో ఒక తప్పుడు రాతలు, తప్పుడు పోస్టులు, ఏదో ఒక రాతలు పెట్టి ఆయన ట్రోల్ చేస్తూ ఉంటారు. అదంతా కూడా కామన్గా జరిగేది. అంటే ఆయనకి ఏ సంబంధం లేకపోయినా ట్రోలింగ్ చేస్తూ ఉంటారు, ఆయన మీద ఏదో ఒక తప్పు రాస్తూ ఉంటారు. కానీ కనీసం ఆయన చేసిన మంచిని అయ్యో pawan kalyan ఇది చేశాడా, మంచి పని చేశాడు అని చెప్పి ఎవ్వరూ కూడా గుర్తించరు. కనీసం ఆ గుర్తించడం మాట దేవుడి వరకు ఒక పోస్ట్ పెట్టడమో, లేదనంటే అభినందించడమో, లేదనంటే దాని గురించి చెప్పుకునే పరిస్థితి కూడా ఉండదు. మరి అటువంటి pawan kalyan గారి మీద ఎంతో మంది పడి ఇలా ఏడుస్తూనే ఉంటారు. కానీ ఎంతమంది ఎన్ని విధాలుగా ఎన్ని మాట్లాడుకున్నా, ఎంతమంది పడి ఏడ్చినా కానీ pawan kalyan అనే వ్యక్తి అవి పట్టించుకోడు. తాను చేయాలనుకుంటుంది చేసుకుంటూ పోతాడు. ఇప్పుడు తాజాగా pawan kalyan గారికి సంబంధించి ఒక వీడియో అనేది విపరీతంగా వైరల్ అవుతుంది. అదేంటి అని అంటే, pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి, ఆ ఎమ్మెల్యేగా గెలిచినందుకు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆయనకి నెల నెలా కూడా జీతభత్యాల కింద సుమారు 2.5 లక్షల రూపాయలు అనేది ఆయనకి రావడం జరుగుద్ది. ఆ 2.5 లక్షల రూపాయలు కూడా pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో ఎంతమంది అనాథ పిల్లలు ఉన్నారని చెప్పి ఒక సర్వే చేయించుకొని వాళ్ళందరి వివరాలు తీసుకొని వాళ్ళందరినీ కూడా జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి పిలిపించి వాళ్ళందరికీ కూడా మాట ఇచ్చి గత జూన్ నెలలో వాళ్ళకి ఆయనకు వచ్చిన జీతం ఏదైతే ఉందో 2,50,000 రూపాయల జీతం ఏదైతే ఉందో దాన్ని 42 మందికి ఒక్కొక్కరికి 5,000 రూపాయలు చొప్పున 2,10,000 రూపాయలు వాళ్ళందరికీ కూడా నెల నెలా కూడా పెన్షన్ రూపంలో అందజేస్తామని చెప్పి మాట ఇచ్చారు. జూన్లో ఆయనే స్వయంగా వాళ్ళందరికీ అందజేశారు. గత నెలలో జూలైలో కూడా అందజేశారు. ఈ నెల ఆగస్టు కూడా అందజేయడం జరిగింది. స్వయంగా pawan kalyan గారు తన జీతం అనేది 1వ తారీఖునో 2వ తారీఖునో తన అకౌంట్లో పడగానే వెంటనే కూడా ఒక 42 చెక్కులు అనేవి ఏర్పాటు చేయించి స్థానికంగా ఉన్న పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మర్రెడ్డి శ్రీనివాస్ గారిని, స్థానికంగా ఉన్న జనసేన పార్టీ నాయకులందరినీ కూడా పంపించి ప్రతి ఇంటికి కూడా ఆ చెక్కులు వాళ్లే స్వయంగా పంపిణీ చేసే విధంగా ఆ అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరిగింది. ఆ అనాథ పిల్లలందరికీ కూడా మీకు ఒక ఇంటి పెద్దగా, మీకు ఒక కన్న తండ్రిలాగా నేనుంటాను, మీ 42 మందిని కూడా నేను ఎమ్మెల్యేగా ఎన్ని సంవత్సరాలు అయితే పిఠాపురంలో ఉంటానో, ఎంతవరకు అయితే ఉంటానో అంతవరకు కూడా నాకు వచ్చిన జీతం అంతా కూడా మీ నెల నెలా కూడా 5,000 రూపాయలు చొప్పున మీ ఇంటికి అందించే బాధ్యత నాదని చెప్పి గతంలో pawan kalyan గారు చెప్పారు. ఈరోజు తమ నాయకులు పంపించి అదే పని చేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇది కేవలం అనాథ పిల్లలకు మాత్రమే, అంటే తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చదువుకోవడానికో, వాళ్ళ నిత్యావసరాలకో, లేదంటే వాళ్ళకి ఏదైనా ఆరోగ్య పరిస్థితులు బాగోలేకపోతే వాళ్ళకి మెడిసిన్ ఖర్చులో, లేదంటే రెగ్యులారిటీగా వాళ్ళకి ఏవైతే తినడానికో ఉండడానికో బట్టలకో ఏదో ఒకదానికి ఖర్చులు అవుతూ ఉంటాయి. కాబట్టి దానిని ఉద్దేశించి pawan kalyan గారు తనకు వచ్చిన 2,50,000 రూపాయల జీతాన్ని అందులో 42 మంది అనాథ పిల్లలుంటే పిఠాపురం నియోజకవర్గంలో వాళ్ళందరి గురించి తెలుసుకొని వాళ్ళకి నెల నెలా కూడా ఇంటికి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆ పిల్లలందరికీ కూడా ఒక ఇంటి పెద్దగా వాళ్ళందరికీ కూడా వాళ్ళకి pawan kalyan గారు అయితే సాయం చేయడం జరుగుతుంది. ఇదే అనాథ పిల్లల్లో కొంతమంది వికలాంగుల పిల్లలు, కొంతమంది మెచ్యూరిటీ లేని, కొంతమంది మానసిక స్థితి సరిగ్గా లేని పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి పెన్షన్ కూడా వస్తుంది, అది వేరే విషయం. అది కాకుండా pawan kalyan గారు తన వ్యక్తిగతంగా తన జీతభత్యాలు ఏవైతే వస్తాయో ఆ జీతభత్యాల నుంచి నెల నెల కూడా 5,000 రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక రకంగా pawan kalyan గారు మరొకసారి తన మానవతా దృక్పథాన్ని, తన ఉదారతను చాటుకున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇంతటి గొప్ప మనిషి గురించి ప్రతి పనికిమాలిన వాడు కూడా, ప్రతి పనికిమాలిన వెధవ కూడా తప్పుడు పోస్టులు రాస్తూ ఉంటారు. కనీసం పిల్లికి భిక్షం పెట్టలేని, ఎంగిలి మెతుకులు కూడా ఏరుకోలేని ఎదవలు కూడా pawan kalyan గారి గురించి మాట్లాడుతుంటే నిజంగా కొన్ని సందర్భాల్లో బాధ అనిపిస్తుంటుంది. కానీ ఈరోజు pawan kalyan గారు తన దగ్గర ఏదైతే ఉందో అందులో దాదాపుగా 99% ప్రజలకు ఖర్చు పెట్టడానికే చూస్తున్నారు. దీంతో పాటు చూసుకుంటే నిన్న కూడా చూసాం మనం రీసెంట్గా పిఠాపురం నియోజకవర్గంలోని రాఖీ పండుగ సందర్భంగా భర్త చనిపోయిన మహిళలు ఎవరైతే ఉంటారో వితంతు మహిళలందరికీ కూడా 1500 మందికి పైగా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా pawan kalyan గారు చీరలు కానుకగా ఇవ్వడం జరిగింది. అంటే రాఖీ పండుగ సందర్భంగా అన్నయ్య pawan kalyan పంపించారని చెప్పి కానుకగా ఇవ్వడం జరిగింది. ఇది pawan kalyan గారు తన సొంత డబ్బులతో 1500 మందికి చీరలు అంటే ఎంత తక్కువ లేదన్నా కానీ 12 లక్షలకు పైగా ఖర్చు అవుతుంది. ఇది కదా pawan kalyan అంటే, ఇది కదా నాయకుడు అంటే, ఇది కదా ఒక నిజమైన మానవతా దృక్పథం ఉన్న నాయకుడు అని చెప్పి మనం అయితే గుర్తించాలి. కానీ అటువంటి నాయకుడి మీద ఎంగిలి మెతుకులు కూడా ఏరుకోలేని ఒక దీనమైన స్థితిలో ఉన్న వెధవలు ఎవరైతే ఉంటారో, పనికి మాలిన పోరంబోకు వెధవలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా pawan kalyan గురించి నెగిటివ్గా రాస్తుంటే అసలు నిజంగా చాలా బాధాకరమైన అనిపిస్తుంది. కానీ ఇంత మంచి పని చేస్తున్న pawan kalyan గారి గురించి కనీసం సోషల్ మీడియాలో ఒక కామెంట్ పెట్టడం కాదు కదా, కనీసం ఒక పోస్టు లేదంటే ఒక మంచిగా నలుగురికి చెప్పడమో, లేదంటే దాని గురించి కొంత చదవడమో, లేదంటే తెలుసుకోవడం కూడా లేదు. ఎంతసేపు కూడా Pawan Kalyanని నెగిటివ్ కోణంలో చూస్తున్నారు తప్పితే తను చేసే మంచి గురించి ఎవ్వరూ ఆలోచించడం లేదు. అటువంటి వ్యక్తులు నిజంగా నా దృష్టిలో అయితే నిజంగా పశువుల కంటే కూడా హీనం. కనీసం అవైనా కొంత విశ్వాసం చూపెడతా, కానీ వీళ్ళకి అది కూడా లేదని మనం అయితే చెప్పుకోవచ్చు.